తొంభై ఎనిమిది మంది ప్రొఫెసర్స్, అసిస్టెంట్ ప్రొఫెసర్లకు నోటీసులపై క్లారిటీ ఇచ్చారు Mahabubnagar medical college director Ramesh. N M C rules ప్రకారం సింగిల్ పంచ్ తప్పనిసరి అని రెండు పంచ్లను కలెక్టర్ పరిగణలోకి తీసుకున్నారని చెప్పారు. ఎక్కువగా కాంట్రాక్ట్ ఉద్యోగులకే నోటీసులు వచ్చాయన్నారు. బయోమెట్రిక్ వేసి మరో చోట పనిచేస్తున్నారన్నది సరికాదన్నారు. మరింత సమాచారం మా కరెస్పాండెంట్ శివకుమార్ అందిస్తారు.
Mahabubnagar ప్రభుత్వ మెడికల్ కాలేజ్ డైరెక్టర్ రమేష్ గారు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఈ తొంభై ఎనిమిది మంది వైద్యులకు సమయపాలన పాటించలేదన్నట్టు ఇటు కలెక్టర్ నుంచి నోటీసులు అందాయి. అసలు ఎందుకు ఈ నోటీసులు సర్వ్ చేయాల్సి వచ్చింది, కారణాలు ఏంటి?
మెడికల్ కాలేజ్లో సమయపాలన రిగార్డింగ్ ప్రొఫెసర్, అసిస్టెంట్ వాళ్ళ రకరకాలుగా డ్యూటీస్ ఉంటాయి వాళ్ళకి. కొంతమందికి మార్నింగ్ టు ఓపీ చూశారు, కొంతమంది థియేటర్లో ఉంటారు, కొంతమంది నైట్ డ్యూటీ చేస్తారు. ఈ విధంగా వాళ్ళకి వచ్చే దాంట్లో వ్యత్యాసం ఉండటం వల్ల వీళ్ళకి గవర్నమెంట్ మన కలెక్టర్ గారి కింద అంటే మాత్రం మార్నింగ్ అండ్ ఈవినింగ్ అంటే ఇన్ అండ్ అవుట్లెట్ పంచుకోవటం అనుకుని వాళ్ళు ఆ విధంగా షోకాస్ నడిచారు. But national medical council rule ప్రకారం సింగిల్ పంచే మ్యాండేటరీ అని చెప్పారనమాట. దాన్ని బట్టి ఈ విధంగా చూస్తే కొంతమందికి ఆబ్సెంట్, కొంతమందికి జీరో రావటం సహజం. ఈ విధంగా ఇది పరిగణనలో తీసుకొని అంతమందికి షోకాస్ నోటీస్ ఇచ్చారు. అందులో మ్యాక్సిమం కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ ఉన్నారు, మిగతా వాళ్ళు రెగ్యులర్ ఎంప్లాయీస్ ఉన్నారు. దానికి వాళ్ళు ప్రతిస్పందన ఏంటంటే యాక్చువల్లీ షోకాజ్ ఇండివిజువల్గా సమాధానం చెప్పాలి. బట్ వాళ్ళు వాళ్ళు చాలా ఫీల్ అయ్యి they are reacting in a different way, they want to meet collector గారు మేము రిప్లై ఇస్తామని చెప్పేసి చెప్తున్నారు. సో ఈ విధంగా మా కలెక్టర్ గారు కూడా రేపు కలిసి మేము ఈ దీనికి సమాధానం ఇస్తాం అన్నమాట.
అంటే ముఖ్యంగా వీళ్ళంతా కూడా మొదట రావడము లేటుగా వస్తున్నారు, వెళ్ళడం అనేది త్వరగా వెళ్తున్నారు. కొంతమంది ప్రైవేట్ క్లినిక్లు కావచ్చు, కాలేజీలో లెక్చరర్గా పనిచేస్తున్నారు, ఆ కారణాలతోటే వెళ్తున్నారు అనేటువంటి ఆరోపణలు కూడా వినిపిస్తూ ఉన్నాయి.
మామూలే ఆరోపణలు మామూలే, కానీ అవన్నీ ఏంటంటే ఒకసారి ఎన్ఎంసీ వచ్చిన తర్వాత ఇవన్నీ చాలా స్ట్రిక్ట్ అయిపోయినాయి. They cannot go to any other place అనమాట. బయోమెట్రిక్ అనేది చాలా నేషనల్ డాష్ బోర్డ్లో రిప కనిపిస్తూ ఉంటుంది. ఎక్కడ గోస్ట్ ఫ్యాకల్టీ కానీ ఎక్కడ చేయడానికి వీలుండదు. అది ఈజీగా దొరికిపోతారు, వాళ్ళ జాబ్స్కే ప్ర ప్రమాదం ఏర్పడుతుంది అనమాట. ఇవన్నీ జస్ట్ అలిగేషన్స్ తప్ప there is no such reality in that.
నోటీసులను వెనక్కి తీసుకోమని డిమాండ్ చేస్తున్నారా లేకపోతే రిప్లై ఇస్తారా?
Maximum we are trying our level best to take back the show cause notice. We want to give a reasonable explanation for the problem which has arised, and in future we will try to rectify our things అనమాట. Because N M C ప్రకారమే మాది నడిచేది. ఎన్ఎంసీ ప్రకారం అటెండెన్స్ బేస్ మీదే మాకు పీజీ సీట్స్ శాంక్షన్ అవుతాయి అనమాట.
మొత్తంగా చూస్తే మాత్రం ఇచ్చినటువంటి షోకాజ్ నోటీసులకు సంబంధించి అయితే ఓ అధికారులకు సరైన సమాచారం లేకపోవడం, ముఖ్యంగా ఎన్ఎంసీ గైడ్లైన్స్కి సంబంధించినటువంటి విధానాలు తెలియకపోవడం వల్లనే చిన్న పొరపాటు జరిగిందనేటువంటి అంశాన్ని అయితే చెప్తా ఉన్నారు. అయితే ఈ నోటీసుల విషయంలో ఖచ్చితంగా మూకుమ్మడిగా అందరం కలిసి రిప్లై ఇస్తారు. రిప్లై ఇచ్చిన తర్వాత తదుపరి ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చర్యలు కూడా తీసుకుంటామనే అంశాన్ని అయితే మా ప్రభుత్వ మెడికల్ కాలేజ్ డైరెక్టర్ రమేష్ గారు అయితే చెప్తున్నారు. కెమెరా పర్సన్ అంజితో శివకుమార్, TV nine, Mahabubnagar నుంచి.